눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట capsicum stuffed fry. ఇలా capsicum stuffed fry ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీ చేయమనేసి ఇంట్లో అయితే తప్పకుండా అడుగుతారు. చాలామందికి క్యాప్సికమ్ అంటేనే అసలు విరక్తి అనమాట. క్యాప్సికమ్ అంటే అదేంటో అసలు వెజిటేబుల్ కాదు, అసలు అది తినని వస్తువేమో అన్నంత ఫీల్ అయితే ఇచ్చేస్తారు. కానీ క్యాప్సికమ్ ఫ్రై ఇలా చేసి చూడండి, ఇంకా అసలు వదలరు అనమాట, తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది స్టఫ్డ్ ఫ్రై. మరి క్యాప్సికమ్ అయితే ఇలా నేను చిన్న చిన్నగా వెంచుకొని మరీ ఏరుకొని తీసుకొచ్చానమాట మార్కెట్లో నుంచి. అయితే ఇలా ఈ సైజులో తీసుకుంటే బాగుంటుంది స్టఫ్డ్ ఫ్రై కోసము. ఎందుకంటే మంచిగా కుక్ అయిపోతాయి, తొందరగా ఫ్రై అయిపోతాయి. పెద్ద సైజులో ఉంటే మనకి అంత తొందరగా కుక్ అవ్వవు కదా, టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఇలా చిన్న పెంచుకుంటేనే బాగుంటాయి. సో మంచిగా శుభ్రంగా వీటిని అన్నిటినీ కడిగేసి ఇలా తొడమల దగ్గర ఇలా చిన్నగా రౌండ్ షేప్లో కట్ చేసి వీటి లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలన్నీ తీసేయాలి. సో నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా చాలా లేతగా ఉన్న capsicum. Capsicum stuffed fry ఒక్కసారి మీరు తిన్నారంటే ఇంకా మర్చిపోలేరు అనమాట. ఆ టేస్ట్ అంత బాగుంటుంది. జనరల్గా అయితే మనము మసాలా గ్రేవీ కూడా చేస్తాం క్యాప్సికమ్ తోటి, క్యాప్సికమ్ అలాగే ఫ్రై కూడా చేస్తూ ఉంటాము, క్యాప్సికమ్ కర్రీస్ కూడా చాలానే చేస్తాము. కానీ ఒక్కసారి ఈ ఇలా ట్రై చేసి చూడండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. సో అన్నీ కూడా మధ్యలోకి ఇలా హోల్ చేసేసాను నేను. ఇందులో గింజలన్నీ అంటే తీసేసాను అనమాట, విత్తనాలు అన్నీ తీసి రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇందులో స్టఫింగ్. స్టఫింగ్ కోసం నేను ఇక్కడ ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టాను చిన్న ముక్కలుగా. అలాగే ఒక నాలుగు ఆలుగడ్డలు ఉడకబెట్టి పొట్టు తీసేసి పెట్టేశాను. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసినవి. అంతే అనమాట, ఎక్కువ అవసరమే లేదు ఇంగ్రీడియంట్స్. సో ఒక బౌల్ తీసేసుకొని ఉడకబెట్టిన ఆలుగడ్డని ఇలా మ్యాష్ చేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి అయితే కలుపుకోవాలి. ఆలుగడ్డలు మంచిగా మెత్తగా అవ్వాలి, మరీ ఇట్లా పలుకుగా ఉండకూడదు అనమాట. మెత్తగా అయితే మనకి టేస్ట్ వచ్చేసి బాగా వస్తుంది. సో ఇందులో ఒక స్పూను నేనైతే సాల్ట్ వేసాను. మన రుచికి తగ్గట్టు మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అన్నీ కూడా ఒకసారి కల్ కలిసిపోవాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత ఒక్క పావు స్పూను పసుపు కూడా వేస్తే మనకు కలర్ఫుల్గా వస్తుందన్నమాట ఆలు స్టఫింగ్. సో మంచిగా పసుపు కూడా వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టాం కదా క్యాప్సికము, రౌండ్గా కట్ చేసి విత్తనాలన్నీ తీసాం కదా, అలా తీసిన క్యాప్సికంలోకి ఇది స్టఫింగ్ చేసేయాలి.
చాలా యమ్మీగా ఉంటుంది. చపాతీస్కి, పుల్కాస్కి, రోటీస్కి, పరాఠాస్కి, జొన్న రొట్టె కూడా అద్దుర్స్ అన్నమాట. అలాగే మనం వేడి వేడి అన్నంలోకి చారు కానీ, పప్పుచారు కానీ, టమాటో రసం కానీ, సో ఇలా ఎలాంటి లిక్విడ్ ఐటమ్స్ సైడ్ డిష్గా ఇదైతే సూపర్ కాంబినేషన్ అన్నమాట. సో మంచిగా అన్ని క్యాప్సికమ్ క్యాప్సికమ్స్ తీసుకొని అందులో స్టఫింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ కరెక్ట్ క్వాంటిటీ చెప్పాను మీకు. హాఫ్ కేజీ క్యాప్సికమ్కి కరెక్ట్ నాలుగు ఆలుగడ్డలు, ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిరపకాయలు కరెక్ట్గా సరిపోయిందనమాట. స్టఫింగ్ కూడా చూసారా, కంఫర్టబుల్గా ఉంది. స్టఫింగ్ అంతా కూడా ఏమీ మిగలలేదు, అలా అనేసి ఏమీ తరగలేదన్నమాట. చాలా అంటే చాలా కరెక్ట్గా వచ్చేసింది. అన్నీ కూడా స్టఫింగ్ పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది కాస్త వేడైన తర్వాత ఒకటి తర్వాత ఒకటి క్యాప్సికమ్ అంటే స్టఫ్డ్ చేసాం కదా, స్టఫ్డ్ క్యాప్సికమ్స్ అన్నీ ఇలా పేర్చుకోవడం అన్నమాట. ఇలా అన్నీ ఒక తర్వాత ఒకటి మంచిగా ఇలా పేర్చుకుంటే మనకి అన్నీ ఈక్వల్గా ఒకేసారి కుక్ అయిపోతాయి కాబట్టి అన్నీ కూడా చక్కగా ఇలా పేర్చుకోవడమే. స్టఫింగ్ అంతా కూడా పైకి ఉండాలి, కింది పార్ట్ అయితే ఇలా ఆయిల్లోకి పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అయిన తర్వాత వీటిని అన్నిటిని కూడా ఇప్పుడు తిప్పుకోవాలి. చూసారా ఎంత మంచిగా కుక్ అయిపోయాయి. అలా మనం మూత పెట్టాం కదా, కుక్ అయిపోతాయి. అలాగనేసి మంచిగా ఫ్రై కూడా అయిపోయాయి. ఎక్కువ ఆయిల్ పట్టదు, అసలు తింటానికి కూడా చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా ఏదైనా డిఫరెంట్గా రెసిపీ మనం క్యాప్సికమ్ తోటి తినాలి అని అనిపిస్తే ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఎంత బాగా ఫ్రై కూడా అయిపోయిందో చూసారా. ఇంకా అన్నీ ఫ్రై అయినాయి అన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవడమే అన్నమాట. సో టూ సైడ్స్ ఇలా కాల్చుకోవాలన్నమాట. టూ సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. చూస్తేనే యమ్మీగా ఉంది, తినాలి అనిపిస్తుంది కదా. చాలా డెలిషియస్గా, తక్కువ టైంలో, ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కాదు. కొత్తగా డిఫరెంట్గా రెసిపీ ఇలా చేసుకొని అప్పుడప్పుడు మనం తింటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. చూడండి అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని వేడి వేడి అన్నం పెట్టేసుకొని తినడమే అన్నమాట ఆలస్యము. చూసారా ఎంత యమ్మీగా ఉన్నాయి స్టఫ్డ్ క్యాప్సికమ్ ఫ్రై. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ఒక్కసారి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. ఇంకా నేను వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఇంకా ఫస్ట్ అయితే నేను క్యాప్సికమ్ తోటి అలా కలిపేసుకుని ఒక ముద్ద తిన్నాను. ఆ తర్వాత టమాటో రసం వేసుకొని వేడి వేడిగా తినేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్ సెబి ఊపర్ ఉన్నదండి ఈ రెసిపీ, మస్ట్ ట్రై అనేది చెప్తాను. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.